స్తోత్రాలు చెప్పే ముందు దేవునికి చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. భూమిని, ఆకాశమును, సముద్రమును, సమస్తాన్ని కలుగు చేసిన తండ్రి, నీకు వందనాలు. నిన్ను స్తుతించి ఆరాధించుచుండగా తండ్రి, ఇది వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వాళ్ళకి కావాల్సిన ప్రతి అవసరతను యేసుక్రీస్తు నామములో తీరుస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి. వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు గుండా వెళ్తున్నప్పటికీ తండ్రి, నీ సహాయం ఆ బిడ్డలకి దయచేయమని, దీవించి ఆశీర్వదించి కృప చూపించమని, నిన్ను స్తుతించి ఆరాధిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి ఆత్మను రక్షించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. దయగల దేవా, నీకే స్తోత్రములు. అరుణోదయమైన దేవా, నీకే స్తోత్రములు. భూషణ కిరీటముగా ఉన్న దేవా, నీకే స్తోత్రములు. సౌందర్యం గల మకుటము గల దేవా, నీకే స్తోత్రములు. దయాదక్షిణాపూర్ణుడా, నీకే స్తోత్రములు. బహు వివేచనా శక్తి గల దేవా, నీకే స్తోత్రములు. గద్దరెక్కలతో మోసినట్లు మోయు యెహోవా దేవా, నీకే స్తోత్రములు. నిజమైన ద్రాక్షావల్లి, నీకే స్తోత్రములు. విశ్వాసమునకు కర్త అయిన దాన్ని కొనసాగించువాడైన యెహోవా తండ్రి, నీకే స్తోత్రములు. మా పక్షమును యుద్ధం చేయు దేవా, నీకే స్తోత్రములు. దహించు అగ్ని దేవా, నీకే స్తోత్రములు. కంసాలి అగ్గి వంటి వాడ, సాకిలివాని సబ్బు వంటి వాడవైన యెహోవా, నీకే స్తోత్రములు. సహాయకరుడవైన యెహోవా తండ్రి, నీకే స్తోత్రములు. పక్షపాతం లేని దేవా, నీకే స్తోత్రములు. బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయిన దేవా, నీకే స్తోత్రములు. మమ్మల్ని కాపాడు దేవా, నీకే స్తోత్రములు. దీర్ఘాయుస్సు గల యెహోవా తండ్రి, నీకే స్తోత్రములు. నిష్కలంకమైన దేవా, నీకే స్తోత్రములు. సంగమునకు శిరసయ్యున్న దేవా, నీకే స్తోత్రములు. యూదా గోత్రపు సింహమా, నీకే స్తోత్రములు. మా కొరకు యుద్ధం చేయు యెహోవా దేవా, నీకే స్తోత్రములు. సాతాను తలను సిదగు తొక్కిన దేవా, నీకే స్తోత్రములు. సంఘమును పోషించి సంరక్షణ కలుగుచేయు దేవా, నీకే స్తోత్రములు. క్రీస్తునందు విజయోత్సవంతో మమ్మల్ని నడిపిస్తున్న యెహోవా దేవా, నీకే స్తోత్రములు. సమస్త దేవతల కంటే గొప్పవాడవైన దేవా, నీకే స్తోత్రములు. ఐశ్వర్యవంతుడా, నీకే స్తోత్రములు. బంధింపబడిన వారిని విడిపించు దేవా, నీకే స్తోత్రములు. వర్ధిల్లు చేయు దేవా, నీకే స్తోత్రములు. కృంగిపోయిన వారందరినీ లేవనెత్తు యెహోవా దేవా, నీకే స్తోత్రములు. పెంటకుప్పల మీద నుండి బీదలను పైకెత్తు దేవా, నీకే స్తోత్రములు. నలిగిన వారికి మహాదుర్గమైన యెహోవా దేవా, నీకే స్తోత్రములు. సేవకుల మాట రూఢిపరచువాడా, నీకే స్తోత్రములు.
నీతిమంతుల సంతానం పక్షమున ఉన్న దేవా నీకే స్తోత్రములు. తమ భక్తుల పాదములను తొట్టిల్లకుండా కాపాడు దేవా నీకే స్తోత్రములు. నా తల ఎత్తువాడవు నీవే యెహోవా తండ్రి, నీకే స్తోత్రములు. నాకు ఆధారమయ్యున్న యెహోవా నీకే స్తోత్రములు. నీ సేవకుని మీద నీ ముఖకాంతిని ప్రకాశింపజేయు దేవా నీకే స్తోత్రములు. నీతిమంతులను శ్రమలన్నిటిలో నుండి విడిపించు దేవా నీకే స్తోత్రములు. నీతిమంతులను కేడెముతో కప్పియున్న దేవా నీకే స్తోత్రములు. మాకు ఆధారమయ్యున్న యెహోవా నీకే స్తోత్రములు. నన్ను సురక్షితంగా నివసింపచేయు దేవా నీకే స్తోత్రములు. మా విజ్ఞాపన ధ్వని ఆలకించు యెహోవా నీకే స్తోత్రములు. జారిపడకుండా మా పాదములను, తప్పిపోకుండా మా నడకలను సరిచేయువాడా నీకే స్తోత్రములు. మా పాదముల బండ మీద నిలిపి మా అడుగులను స్థిరపరిచిన దేవా నీకే స్తోత్రములు. కోటకల గొప్ప పట్టణములో మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకే స్తోత్రములు. మాకు బలము ధరింపచేయు దేవా నీకే స్తోత్రములు. జ్యోతిర్మయుడైన దేవా నీకే స్తోత్రములు. కాపాడు దేవా నీకే స్తోత్రములు. సంరక్షించువాడా నీకే స్తోత్రములు. జీవంగల దేవా నీకే స్తోత్రములు. ప్రేమకు సమాధానమునకు కారకుడవైన యెహోవా తండ్రి నీకే స్తోత్రములు. ఆదరణ కలిగించు దేవా నీకే స్తోత్రములు. మహిమగల దేవా నీకే స్తోత్రములు. కృపచేత మమ్మలను పిలిచిన దేవా నీకే స్తోత్రములు. సర్వాధికారమైన యెహోవా నీకే స్తోత్రములు. పరలోకమునకు భూలోకమునకు దేవా నీకే స్తోత్రములు. అద్భుతములు చేయు దేవా నీకే స్తోత్రములు. బలవంతుడైన దేవా నీకే స్తోత్రములు. అద్వితీయ సత్యవంతుడైన దేవా నీకే స్తోత్రములు. పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రములు. నిరీక్షణకర్తగు దేవా నీకే స్తోత్రములు. కనికరము గల దేవా నీకే స్తోత్రములు. కరుణా సంపన్నుడైన దేవా నీకే స్తోత్రములు. సైన్యములకు అధిపతగు యెహోవా దేవా నీకే స్తోత్రములు. శాశ్వతమైన జీవంగల దేవా నీకే స్తోత్రములు. మరణములను జయించిన దేవా నీకే స్తోత్రములు. మర్మములను బయలుపరచు దేవా నీకే స్తోత్రములు. ఐశ్వర్యము గల యెహోవా దేవా నీకే స్తోత్రములు. ఆనందము సంతోషము కలుగు చేయు దేవా నీకే స్తోత్రములు. మాకు పేరు పెట్టి పిలిచిన దేవా నీకే స్తోత్రములు. ఐశ్వర్యము క్రియలను జరిగించు దేవా నీకే స్తోత్రములు. ప్రభునకు ప్రభువా దేవా నీకే స్తోత్రములు. మమ్మల్ని స్వస్థపరచు యెహోవా దేవా నీకే స్తోత్రములు. అధిపతియగు అధిపతి అయిన దేవా నీకే స్తోత్రములు. సమాధానకారకుడవైన దేవా నీకే స్తోత్రములు. నా దుర్గము అయినే దేవా నీకే స్తోత్రములు. నా రక్షణ శృంగము అయిన దేవా నీకే స్తోత్రములు. నా ప్రాణప్రియుడా నీకే స్తోత్రములు. నా ప్రియుడా, ధవలవర్ణుడా, రక్తవర్ణుడా నీకే స్తోత్రములు. నీ ఆలోచనలు అతి గంభీరములు ప్రభువు దేవా నీకే స్తోత్రములు.
నాకు అత్యధికమైన కృప అనుగ్రహించు దేవా నీకే స్తోత్రములు. ప్రార్థన ఆలకించువాడా నీకే స్తోత్రములు. యెహోవా విశ్వాసులను కాపాడు దేవా నీకే స్తోత్రములు. యెహోవా సర్వమును బలమైన దేవా నీకే స్తోత్రములు. మమ్మను స మమ్మల్ని లేవనెత్తి నిలబెట్టిన దేవా నీకే స్తోత్రములు. భూమికి ఆకాశానికి ప్రభువా నీకే స్తోత్రములు. అద్భుతకరుడా నీకే స్తోత్రములు. నేను నడవలసిన త్రోవను నాకు బయలుపరిచిన దేవా నీకే స్తోత్రములు. ప్రయోజనకరములుగా మమ్మల్ని మాకు బోధించు దేవా నీకే స్తోత్రములు. నా హృదయములను వాంఛలను తీర్చు దేవా నీకే స్తోత్రములు. నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు దేవా నీకే స్తోత్రములు. నా నోటి కొత్త గీతమును ఉంచిన దేవా నీకే స్తోత్రములు. భూమి ఆకాశములు సృజించిన యెహోవా దేవా నీకే స్తోత్రములు. నీ వాక్యము నన్ను బ్రతికించెను, నీకే స్తోత్రములు. నీవు చేసిన ఉపకారములన్నిటి కొరకు దేవా ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలము తండ్రి, నీకే స్తోత్రములు. నీవు చేసిన ఉపకారములన్నిటి కొరకు దేవా ఏమి చెల్లించగలము తండ్రి, నీకే స్తోత్రములు. నీ యొద్ద జీవపు ఊట కలదు ప్రభువా, నీకే స్తోత్రములు. సమీపించరాని తేజస్సుతో నివసించు దేవా నీకే స్తోత్రములు. స్తోత్రముల మీద ఆసీనుడవైన దేవా నీకే స్తోత్రములు. కీర్తనీయుడైన యెహోవా నీకే స్తోత్రములు. నజరేయుడైన యేసుక్రీస్తు అయిన దేవా నీకే స్తోత్రములు. మా విమోచకుడు అయిన దేవా నీకే స్తోత్రములు. నా ఆశ్రయ దుర్గమైన నా శైలమైన నా దేవా నీకే స్తోత్రములు. నేనే ద్వారమును అని చెప్పుచున్న దేవా నీకే స్తోత్రములు. పునరుద్ధానము నేనే, జీవము నేనే అయిన సెలవిచ్చిన తండ్రి నీకే స్తోత్రములు. మా బలహీనతలు చూసి సహాయము చెయ్యు దేవా నీకే స్తోత్రములు. జ్ఞాన వివేకములను ఆధారమగు ఆత్మదేవా నీకే స్తోత్రములు. అతి పరిశుద్ధమైన దేవా నీకే స్తోత్రములు. ఆమేన్. ఈ వాక్యములను ఈ స్తోత్రములను విన్న ప్రతి బిడ్డను దీవించు తండ్రి, ఆశీర్వదించండి ప్రభువా. ఇంకా అనేకమైన నిన్ను స్తుతించి ఆరాధించటానికి శక్తిని సామర్థ్యతను మాకు దయచే, నీ బిడ్డలందరికీ దయచే. ఇది విన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి కృప చూపించమని, వాళ్ళు ఎటువంటి శోధనల గుండా వెళ్తున్నా ప్రతి శోధన నుంచి నీ బిడ్డలను తప్పించి రక్షించి కాచి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరలోకపు తండ్రి.